నమస్తే అండి, Anantha Sai real estate Manjunath. Number నా number nine double four one double four double five three six. ఇప్పుడు మీరు చూస్తున్న సాయిల్ చాలా రెడ్ సాయిల్ అండి, చాలా క్లియర్ టైటిల్, చాలా ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, సాయిల్ ఎర్రగా రెడ్గా ఉంది, బాగా క్లియర్ టైటిల్ అండి. అనంతపురానికి కేవలం పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో చాలా బాగుంది. ఐదు ఎకరాలండి. ఎకరా వచ్చి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. చుట్టూ కంచె ఉంది, ఒక బోర్ ఉంది, ఒక డీపీ ఉందండి. ఎవరైనా కా కొనదలిచిన వారు సంప్రదిస్తే తప్పకుండా చూపిస్తాము. ఎక్కడ ఏంటనేది మేము పిలుచుకెళ్ళి చూపిస్తాము. Clear title, main clear title papers బాగున్నాయండి. ఏ లాయర్ కన్నా చూపించుకోండి క్లియర్ టైటిల్. ఇరవై ఇరవై ఐదు లక్షలు అయితే చెప్పారు. బాగా లిటిల్ బిట్ కాదు, నెగోషియబుల్ ఉందండి. నెగోషియబుల్ అయితే ఉంది. నేను ఓనర్తో కూడా మాట్లాడాను, వాళ్ళు ఇస్తామని చెప్పారు. సూపర్ ఉంది ఇది. సాయిల్ కూడా చాలా బాగుంది. ఎవరైనా కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు కానీ, ఒకవేళ ఎవరైనా తీసి పెట్టుకునే వాళ్ళు కానీ, లేదా ఎవరైనా వ్యవసాయం చేసుకునే వాళ్ళు కానీ తీసుకోవచ్చు. దాని చుట్టూ కంచె, ఒక వాకిలి, ముందర తర్వాత ఒక డీపీ ఉందన్నమాట. ఎవరన్నా లేదు మేము ఇన్వెస్ట్ చేసుకుంటామంటే తప్పకుండా తీసుకోవచ్చు. వాళ్ళు ఇరవై ఐదు చెప్పినారు, నాకు తెలిసి బాగా తక్కువకి ఇస్తాడు ఓనరు. తప్పకుండా రండి, చూడండి, ఇన్వెస్ట్ చేయండి. మంచి నేల, ఎర్ర నేల, బాగుంది. మీకు మమ్మల్ని సంప్రదిస్తే తప్పకుండా చూపిస్తామండి. నా నంబర్ వచ్చి nine double four one double four double five three six.
ఆ శనక్కాయ మూటలు కదా Obulesu, ఆ టెంకాయ మూటలు కదా, తినే చెట్ల మూటకే.
Anantha Sai real estate, Manjunath, Anantapur అండి. పద్దెనిమిది కిలోమీటర్లు అనంతపూర్కి.